హాయ్ హలో సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, నా తరపున, మా కుటుంబం తరపున మీ అందరికీ happy Raksha Bandhan. ఈరోజు మా ఇంట్లో మా తమ్ముళ్ళతో, మా కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకున్న రాఖీ పండుగ మీరు అందరూ చూసి మమ్మల్ని బ్లెస్ చేయండి. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీళ్ళంతా మా ఫ్యామిలీ అండి. మా తమ్ముళ్ళు, మరదళ్ళు, అమ్మ, నాన్న, అల్లుళ్ళు, కోడళ్ళు అందరూ ఉన్నారు. మీరు కూడా అందరూ ఇలానే కలిసి చేసుకుంటారా? మా అమ్మ నాన్న అండి, మా పెద్ద తమ్ముడు, మరదలు, మీకు తెలిసే ఉంటుంది అందరికీ. మా చిన్న తమ్ముడు, చిన్న మరదలు. మా నాన్నకి రాఖీ కడుతున్నాను. మా తెలంగాణ సైడ్ నాన్నకి కడతారు, తమ్ముళ్ళకి, అన్నలకి, కొడుకులకి అందరికీ కడతారు. మీ సైడ్ కడతారా లేదా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మేము ఏ పండగ అయినా అందరం మా ఇంట్లో కలిసి ఇలానే జరుపుకుంటాము. మీరు కూడా ఇంతేనా? మా పెద్ద తమ్ముడు అండి, వాడికి రాఖీ కడుతున్నాను. ఇక మా సైడ్ ఆడవాళ్ళకి కూడా చిన్న దూది రాఖీల్లాగా అలా మేము కట్టుకుంటామండి. స్వీట్ నేను ఇంట్లో స్వీట్ చేసుకెళ్ళాను, బయట కూడా మళ్ళీ కొనుక్కొచ్చాను. ఎవ్రీ ఇయర్ నేను అలా ఒక స్వీట్ చేసుకొని వెళ్ళడం నాకు అలవాటు, అలానే తీసుకెళ్ళాను. వాడు మా చిన్న తమ్ముడు, ఆమె మా చిన్న మరదలండి. కొంచెం లైటింగ్ తక్కువ ఉంది. ఇంకా వాళ్ళు మా పిల్లలు, మీకు అందరికి తెలిసే ఉంటుంది కదా, మా పెద్ద బాబు. మేము క్రిస్టియన్సే కానీ ఇంకా ఉన్నది నేను ఒక్కదాన్నే మా ఇంట్లో కాబట్టి రాఖీ అనేది ఇంకా కట్టుకోవాలి అన్న తమ్ముళ్ళతో అనేసి కట్టుకుంటాము అలా. వాడు మా చిన్న బాబు, వీళ్ళు తెలుసు కదా, మా కోడాళ్ళు హీరోయిన్స్, మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. మన షార్ట్ వీడియోలలో, లైవ్లలో కనిపిస్తూ ఉంటారు కదా. వాడు మా అల్లుడు, చిన్న తమ్ముడు కొడుకు, పెద్ద కొడుకు వాడు, పెద్ద అల్లుడు. వానికి రాఖీ కడుతున్నాను. వాడు కొంచెం అలిగాడు అన్నమాట, వానికి వేరే రాఖీ, పెద్ద రాఖీ కావాలనేసి ఏదో ఇంకా జోకులేస్తూ రాఖీ కడుతున్నాం అలా. లడ్డు కావాలా నాయనా అనేసి ఆడ జోకు. వాడు చిన్నోడు, చిన్నబాబు.
శిరీష కాళ్ళు పట్టుకోలేదు, అంటే కొంచెం ఆమె పూజలు అలా చేస్తుంది, ఇది కొంచెం పర్సనల్ విషయంలో అలా కాళ్ళు పట్టుకోలేదు. అదే అక్కడ జోక్, అది కూడా అక్కడ జోక్ అయిపోయింది. మా తెలంగాణ సైడ్ నాన్న వాళ్ళు కూడా కాళ్ళు మొక్కుతారు. ఆంధ్ర సైడ్ కొంచెం రివర్స్ ఉంటుంది, ఆడపిల్లలే కాళ్ళు మొక్కుతారు కదా రాఖీ కట్టేసి. మా అమ్మ నాన్న మమ్మల్ని ఆశీర్వదించారు. మా పెద్ద తమ్ముడు వాడు పట్టీలు తీసుకొచ్చాడు నాకు గిఫ్ట్ ఇవ్వడం కోసం అనేసి. ఎలా ఉన్నాయో మీరు చెప్పండి, డిజైన్ బాగుందా లేదా అనేసి. నేను అంటున్నాను పట్టీలు ఏంద్రా గోల్డ్ పెట్టాలి కదా అనేసి జస్ట్ జోక్ అడ అంతే. వాళ్ళు ఏది పెట్టినా మనస్ఫూర్తిగా పెట్టినా పెట్టకపోయినా వాళ్ళు మన వాళ్ళు, మనం తీసుకోవాలి. చిన్న తమ్ముడు శారీ తీసుకొచ్చాడు. ఇది అండి మా ఇంట్లో జరుపుకున్న రాఖీ పండుగ.